ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహేతాయై నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. దేవతాయై నమః. పాదయోపాధ్యం సమర్పయామి. సమర్పయామి. హస్తయార్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. లక్ష్మీం జాతవేదో మవావహ తామావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం నాథా ప్రబోధినీం శ్రియం దేవ మాం దేవ సదా కీర్తిశ్చమనా సహ ప్రాదుర్భూతోऽస్మిన్ రాష్ట్రే సామ్యహం అభూతి సమృద్ధిం చ సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య శ్రీసయ్యతం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే మావాహ జాతవతాః పద్మాననే పద్మోరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చ సూర్యాగ్నిభాం శ్రీలక్ష్మీముపాస్మహే వైనతే నవ్య బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మినే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియ లక్ష్మీ దివ్య గజేంద్రై మణికనకచితా స్థాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా నమస్తే బ్రహ్మేంద్ర గంగాధరే. త్వాం త్రైలోక్యకుటై కమలాసనస్య బాలార్కకోటి ప్రతిభా త్రినేత్రం భజేహమత్యాం జగదీశ్వరీ త్వాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువనభూతికర ప్రసీద మహ్యం. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీవచ్చస్సమాయుష్యమాయురారోగ్యమావిదేత్ పవమానం మహీయతే ధనం ధాన్యం పశుబహుపుత్రలాభం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. పుష్పం సమర్పయామి. తీసుకొని చుట్టూతో పెట్టేసుకోండి. ఓం చంచలాయై నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః. జానూని పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః. ఊరు పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం భద్రమాత్ర్యై నమః. స్తనౌ పూజయామి. ఓం పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. ఓం లలితాయై నమః. భుజద్వయం పూజయామి. ఓం కంభకంఠే నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః. ఓష్ఠం పూజయామి. ఓం సునాసికాయై నమః. నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః. నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః. కంఠౌ పూజయామి. ఓం కమలాలయాయై నమః. శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. సర్వం గణ్యాని పూజయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్త్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షి ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం శ్రీ భువనేశ్వరి నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. కరవల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళేషు సంస్థితాయ తస్మై నమః త్రిభువనకరై గురోస్తరణ్యే శ్రోత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్నై నమోస్తు రమణీయ గుణార్ణవాయ శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయ నమోస్తు పురుషోత్తమ వల్లభాయ నమోస్తు నాళీక నిభాననాయ నమోస్తు దుగ్ధో జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయ నమోస్తు నారాయణ వల్లభాయ నమోస్తు హేమాంభుజ పీఠికాయ నమోస్తు భూమండలనాయకాయ నమోస్తు దేవాదిదయాపరాయ నమోస్తు సార్గైదవల్లభాయ నమోస్తు దేవ్యై భృగునందనాయ నమోస్తు విష్ణోరుసుస్తాయ నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయ నమోస్తు దామోదరవల్లభాయ నమోస్తు కన్యై కమలేక్షణాయ నమోస్తు భూత్వై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరార్చితాయ నమోస్తు నందాత్మజవల్లభాయ సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాని నిరతాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యే యత్కటాక్ష సముపాహ సుధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వాచంగమానసే స్వామురారి హృదయేశ్వరీం భజే. ఓం ఉమాయై నమః. పాదౌ పూజయామి. ఓం గౌర్యై నమః. జంఘే పూజయామి. ఓం పార్వత్యై నమః. జానూని పూజయామి. ఓం జగన్మాత్రే నమః. ఊరు పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయై నమః. కటిం పూజయామి. ఓం మూలప్రకృత్యై నమః. నాభిం పూజయామి. ఓం అంబికాయై నమః. ఉదరం పూజయామి. ఓం అన్నపూర్ణాయై నమః. స్తనౌ పూజయామి. ఓం శివసుందర్యై నమః. వక్షస్థలం పూజయామి. ఓం మహాబలాయై నమః. బాహూని పూజయామి. ఓం వరప్రదాయై నమః. హస్తాని పూజయామి. ఓం కంభకంఠే నమః. కంఠం పూజయామి. ఓం బ్రహ్మ విద్యాయై నమః. జిహ్వం పూజయామి. ఓం శాంకర్యై నమః. ముఖం పూజయామి. ఓం శివాయై నమః. నేత్రౌ పూజయామి. ఓం రుద్రాణ్యై నమః. కర్ణౌ పూజయామి. ఓం సర్వమంగళాయై నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయై నమః. శిరః పూజయామి. ఓం శ్రీ మంగళగౌర్యై నమః. సర్వంగన్యాని పూజయామి. అక్కడే. ఓం శాంభవ్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం నారాయణ సంజాయై నమః. ఓం నిరీసాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ముని సంసేవ్యాయై నమః. పూజ గదిలో కానీ గదిలో ఒక మూల కానీ మండపం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. తోరాలు, అక్షతలు, పసుపు గణపతిని పూజా సామాగ్రి సిద్ధం చేసుకొని అమ్మవారి ఫోటో మండపంలో ఉంచాలి. పసుపు, కుంకుమ, ఎర్రటి జాకెట్టు, బట్ట, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరానికి అవసరమైన దారము, కొబ్బరికాయలు, దీపపు కుందులు, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి దీపారాధనకు సకల మునిగణంబులతో కూడి రమ్యమై ఉన్న కైలాస పర్వత శిఖరమున నానా విధంబులగు మనులు చెక్కినదయు పాటలములు, అశోకములు, సురపన్నలు, ఖర్జూరములు, పొగడలు మొదలగు పెక్కు వృక్షములతో కూడి ఉన్నదైన కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులను, నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరశురాముడు మొదలగు ఋషులకు నాటపట్టై ఎందు కల్పవృక్షము చేరువ రత్నమయమైన సింహాసనమునందు నింపుగా కూర్చుండియున్నట్టి జనులకు సుఖము కలిగించిన వాడైన శంకరును చూసి పార్వతీదేవి కడుమది మంది సకల లోకంబులను నేలుచు సకల భూతములందును దయ కలిగి ఉండునట్టి యో నాథుడా, రహస్యమయి పావనమైన యొక్క శుభవ్రతమును నాకు తెలుపు అని లోకముల మేలు కొరకై అడిగెను. అంతటా ఈశ్వరుడు పార్వతికిట్లనియే, ఓ పార్వతి, వ్రతముల్లోనెల్లా ఉత్తమమైన వ్రతము ఒకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్రపౌత్రులను వసుగునది. ఈ పావన వ్రతము వరలక్ష్మి వ్రతమనమును. ఈ వ్రతము శ్రావణ మాసమునందు పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారము ఆచరించవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్యఫలంబు చెప్ప నలివి కాము అని పార్వతికి పరమశివుడు చెప్పగా, పార్వతీదేవి వెండియు శంకరుని చూసి, నాథ, ఆ వ్రతము నే రీతితో చేయవలెను? ఆ వ్రతంబునందే దేవతను కొలవగలేను. ఆ వరలక్ష్మీదేవినింతను ముందెవరాధారించి ఆమెను సంతోషపెట్టుది అని అడగగా ఈశ్వరుడు, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే. ఓ జగన్మాత, నీ దయ వలన ప్రజలు ధనధాన్య సంపన్నులు అవుతున్నారు, విద్వాంసులైన సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలలో చేసిన పుణ్యఫలంగా నీ దర్శన భాగ్యం కలిగినది. ఇక నా జన్మ ధన్యమైనది అంది కలలోనే. చారుమతి భక్తికి వరలక్ష్మీదేవి మెచ్చి అనేక వరాలు అనుగ్రహించి అంతర్ధానమైనది. చారుమతి నిద్ర నుంచి లేవగానే తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన విషయము గుర్తుకు వచ్చినది. కలలో తనకు వరలక్ష్మీదేవి చెప్పిన విషయాలను అత్తమామలతో ఉన్న ఇరుగు పొరుగు వారితోనూ చెప్పింది. శ్రావణ మాసం రాగానే వరలక్ష్మి వ్రతం సంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పింది. చారుమతి చెప్పినప్పటి నుంచి స్త్రీలు శ్రావణ మాసం కోసం ఎదురుచూడటం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎవరు చేస్తున్న శ్రావణ మాసం ఎదురు వచ్చినది. ఆ నెలలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా భావించారు. ఈ రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు పూర్తి చేశారు. కొత్త దుస్తులు కట్టుకున్నారు. పూజ గదిలో పీట వేసి దానిపైన బియ్యం పోశారు. అందులో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ధ్యానించి వరలక్ష్మీదేవి ఆవాహన చేసింది. షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించింది. పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్ళల్లో గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ల వైపు చూచుకున్నారు. వారి కాళ్ల గజ్జలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమే కానని చారుమతి మిగిలిన స్త్రీలంతా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణ.
సనత్కుమార భగవः సర్వజ్ఞోऽसि విశేషితः ఆస్తిక్యా సిద్ధయే శ్రూణాం క్షిప్రం ధర్మార్థ సాధనం. ఆద్యంతి మానవా సర్వే ధనాభావేన కేవలం సిద్ధ్యంతి ధనినోऽన్యస్య నైన ధర్మార్థకామనః. దారిద్ర్యధ్వంసినీ నామ కేన విద్యా ప్రకీర్తిత కేన వా బ్రహ్మ విద్యాపి కేన మృత్యు వినాశిని సర్వే సంసారభూతైకా విద్యానాం కేన కీర్తిత. ప్రత్యక్షం సిద్ధిదాం బ్రాహ్మణం తామాచక్షదయానిధే. శ్రీ సనత్కుమారవాచ సాధుసృష్టం మహాభాగ సర్వలోకాహితైవ వీక్షిణి మా మహతామేషా ధర్మస్య జ్ఞానేశమితమే మతిః. బ్రహ్మ విష్ణు మహాదేవ మహేంద్రాది మహాత్మభిः సంప్రోక్తం కథయా మధ్య లక్ష్మీనామ సహస్రకం యస్యోచ్చారణ మాత్రేణ దారిద్ర్యాన్ముచ్యతే నరః. కిం పునః సాజ్ఞాపి సర్వేష్టార్థానవాప్నుయాత్. అస్య శ్రీలక్ష్మీ దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య ఆనందకర్దమా చిక్లీతేందిరామతాదయో మహాత్మనో మహర్షయః అనుష్టుప్ ఛందః విష్ణుమాయా శక్తిః మహాలక్ష్మిః పరదేవత శ్రీ మహాలక్ష్మిః ప్రసాద సాదా ద్వారా సర్వేష్టార్థ సిద్ధయే జపే వినియోగః శ్రైమిత్యాది షంగన్యాసః. ధ్యానం. పద్మా పద్మనాభప్రియాం దేవీ పద్మాక్షీం పద్మవాసినీం పద్మవ్రక్తాం పద్మహస్తాం వందే పద్మామహర్నిశం పూర్ణేందు బింబవదనాం రత్నాభరణభూషితాం వరదాభయహస్తభ్యాం ధ్యాయే చంద్ర సహోదరీం ఇచ్ఛారూపం భగవత సచ్చిదానందరూపిణి సర్వజ్ఞాం సర్వజనని విష్ణువక్షస్థలాలయాం దయాళు మనసం ధ్యాయే సుఖసిద్ధి స్వరూపిణి. హరి ఓం. నిత్యాకథానంత నిత్యానందిని జనరంజిని నిత్య ప్రకాశిని చైవ స్వప్రకాశ స్వరూపిణి మహాలక్ష్మి మహాకాళి మహాకన్యా సరస్వతి భోగ వైభవ సంధాత్రి భక్తానుగ్రహకారిణి ఈశావాస్య మహామాయా మహాదేవి మహేశ్వరి హృల్లేఖా పరమాశక్తి మాతృకా బీజరూపిణి నిత్యానంద నిత్యపాదానందాదిని జనమోదిని సత్యప్రత్యయిని చైవ స్వప్రకాశాత్మరూపిణి త్రిపురా భైరవి విద్యా హంస వాగీశ్వరి శివ వాగ్దేవి చ మహారాత్రి కాళరాత్రి త్రిలోచనే భద్రకాళీ కరాళీ చ మహాకాళీ తిలోత్తమ కాళీ కరాళ వృత్తాంత కామాక్షి కామదాయి కామదా శుభ చండికా చండరూపే చాముండా చక్రధారిణి త్రైలోక్య జననీ దేవి త్రైలోక్య విజయోత్తమ సిద్ధలక్ష్మి క్రియాలక్ష్మి మోక్షలక్ష్మి ప్రసాదిని ఉమా భగవతి దుర్గా చాంద్రి దాక్షాయిని శివ భూతాం తృణోత్వజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం సప్రూషితాముజ్వలాం వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంసారిణీం. అస్య శుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్టయ ఐం బీజం క్లీం శక్తిః సౌహా సువర్ణ సమందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి దింధిమి దింధిమి దుందుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం ధనలక్ష్మి సదా పాలయ మాం ధనలక్ష్మి సదా పాలయ మాం. జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకులా కాంతుల మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదోషభయంకరి సర్వదుఃఖహరే దేవి లక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహా
పైకి వస్తాడు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జ్యోతి సర్వకామదా జగముల తిరునగవుల పరిపాలించే జనని అనయము శ్రీలలితా శివజ్యోతి భారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
కూర్చోబెట్టు. కూర్చో.
హైపర్ హైపర్.
ఆ బాల్ ఇటు, మేమిద్దరం ఆడుకుంటాం. గాయత్రి, ఆ బాల్ ఇటు. ఏం చేస్తాం?
పళ్ళు.
పళ్ళు.
ఇస్తున్నమ్మ వాయనం.
ఇప్పుడే జస్ట్ అయింది వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్న వీరవంతే.
నేను వరలక్ష్మీదేవి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్న వీరవంతే.
నేను వరలక్ష్మీదేవి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్న వీరవంతే.
నేను మహాలక్ష్మీదేవి. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అయిపోయిందా?
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్న వీరవనిత.
నేను గౌరీదేవి.
అమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకున్న వీరవనిత.
నేను గౌరీ.
ఇవన్నీ చేసేసరికి గీత తెల్లారింది. ఎంత పడింది?
రాత్రి అయిపోయిందని ఎందుకు?
ఏదో పేపర్ ఇచ్చిరట.
వీడియో తీస్తున్నా.